పోలీసులకు చిక్కిన ధాన్యం అక్రమాల ప్రధాన నిందితుడు నెల రోజులుగా కుటుంబ సభ్యులతో పరారీ. రాష్ట్రంలోనే సంచలనం సృష్టించిన ధాన్యం కొనుగోలు కేంద్రాలలో అక్రమాలకు పాల్పడిన ప్రధాన నిందితుడు బెజ్జంకి శ్రీనివాస్ ఎట్టకేలకు పోలీసులకు చిక్కాడు. హన్మకొండ జిల్లా శాయంపేట మండలం శాయంపేట, కాట్రపల్లి గ్రామాలలో ఐకేపీ ఆధ్వర్యంలో గత రబీ సీజన్లో నిర్వహించిన ధాన్యం కొనుగోలు కేంద్రాలలో ఒకటి పాయింట్ ఎనభై ఏడు కోట్లు అక్రమాలు జరిగినట్టు అధికారుల విచారణలో వెల్లడైంది. దీనిపై అక్టోబర్ పదకొండున శాయంపేట పిఎస్లో ఇరవై ఒకటి మందిపై కేసు నమోదైన విషయం విదితమే. ఈ కేసులో ప్రధాన నిందితుడు మిల్లర్ బెజ్జంకి శ్రీనివాస్ తన కుటుంబ సభ్యులతో సహా గత నెల రోజులుగా పరారీలో ఉన్నాడు. ముందస్తు బెయిల్ కోసం దరఖాస్తులు చేసుకుంటున్నా లభించలేదు. దీంతో పోలీసులకు దొరకకుండా తప్పించుకుని తిరుగుతున్నాడు. ఈ నేపథ్యంలో ఒక రాష్ట్రంలోని గుంటూరులోని ఉన్నాడని సమాచారం తెలుసుకున్న పోలీసులు ఎనిమిది మంది కుటుంబ సభ్యులతో సహా శ్రీనివాస్ను అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం టాస్క్ ఫోర్స్ పోలీసుల అదుపులో నిందితులను విచారిస్తున్నట్లు సమాచారం.